ఆ అయినా సగం మంది కూడా ఇవాళ మిత్తిలు వడ్డీలు రైతులే కట్టుకోవాల్సి వచ్చింది. అంటే మొదటి రోజే మాఫీ చేస్తామన్నటువంటి రుణమాఫీ కాలేదు. మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఆ 2 లక్షల ఉద్యోగాలు రాలేదు. మొదటి రోజు మాఫీ చేస్తామన్న 2 లక్షల రుణమాఫీ కాలేదు. మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలని నిరుద్యోగ యువతను కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. అడుగడుగునా దగ, అక్కా చెల్లెళ్లకు దగ, నిరుద్యోగులకు దగ, రైతులకు దగ, మహిళలకు దగ, ఆసరా పెన్షన్దారులకు దగ, ఇలా అన్ని వర్గాలను కూడా కాంగ్రెస్ పార్టీ దారుణంగా మోసం చేసింది. ఇలా అసెంబ్లీలో మేము అడుగుతుంటే ప్రతిదాడులు చేస్తున్నారు తప్ప ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చేస్తలేరు. లాస్ట్కి ఏమైపోయిందంటే ప్రశ్నోత్తరాల సమయాన్ని ఎత్తేసింది. అసెంబ్లీలో క్వశ్చన్ అవర్ లేదు. ఇప్పుడు ఒకటే రోజు క్వశ్చన్ అవర్ పెట్టిండ్రు. మేము అడిగే ప్రశ్నలకు సమాధానాలు లేక, సమాధానాలు చెప్పడానికి ముఖం చెల్లక ప్రశ్నోత్తరాల సమయాన్నే రద్దు చేసి పడేసిండ్రు. అసెంబ్లీలో క్వశ్చన్ అవర్ లేకుండా చేసిండ్రు. Question hour is a mandatory, తప్పకుండా ప్రశ్నోత్తరాల సమయాన్ని ప్రతిరోజు పెట్టాలి. కానీ ఆ ప్రశ్నలు ఎట్లున్నాయంటే వాళ్ళకి సమాధానం చెప్పే పరిస్థితి లేదు. అందువల్ల ప్రశ్నోత్తరాల సమయాన్ని ఎత్తివేసినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్ర శాసనసభలో చూస్తా ఉన్నాం. అందుకే పిలుపునిస్తున్నాం, రైతాంగం ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులను నిలదీయండి, 2 లక్షల రుణమాఫీ మీద ప్రశ్నించండి. ఎందుకంటే రుణమాఫీ అయిపోయింది అంటున్నారు. మేము అడిగిన భట్టి విక్రమార్కని అడిగిన, పోదామా ఈ రాష్ట్రంలో ఏ ఊరికి పోదాం, రుణమాఫీ అయిందంటే నేను క్షమాపణ చెప్తా, మీరు సిద్ధమా అంటే నోరు మెదపడం లేదు తుమ్మల నాగేశ్వరరావు గారు. అంటే ఇవాళ వ్యవసాయ మంత్రి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో రైతులు దగా చేసిండ్రు. అదేవిధంగా రైతు బంధు, వానకాలం రైతు బంధు ఎగ్గొట్టిండ్రు. మొన్న ఎందుకు వానకాలం రైతు భరోసా ఇవ్వలేదు? పేరు మార్చిండ్రు తప్ప రైతులకైతే భరోసా లేదు. వానకాలం రైతు బంధు ఎగ్గొట్టిండ్రు. ఈ యాసంగి రైతు బంధు కూడా ఊరిచ్చి ఊరిచ్చి వేస్తున్నారు. కరోనా కష్టకాలంలో కూడా కేసీఆర్ రైతు బంధు వేసిండ్రు. కానీ మీరు ఇప్పుడు ఏం కరోనా లేదు, ఏమీ లేదు, ఇలా కాంట్రాక్టర్లకు బడా బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇస్తున్నారు. ఈ రాష్ట్రంలో 14,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు, బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చారు. బడా కాంట్రాక్టర్లకు 14,000 కోట్లు బడా కాంట్రాక్టర్లకు ఇవ్వడానికి బిల్లులు వస్తాయి. రైతు బంధు ఇవ్వమంటే డబ్బులు ఉండవు మీకు, రిటైర్ అయిన ఉద్యోగులకు ఇవ్వమంటే డబ్బులు ఉండవు మీకు. ఇలా అంగన్వాడీ టీచర్లకు ఇవాళ 25వ తారీఖు జీతాలు ఇస్తున్నామని చెప్తున్నారు. చిరు ఉద్యోగులు అంగన్వాడీ టీచర్లకు ఇవ్వాలంటే కూడా ఈ రాష్ట్రంలో జీతాలు పడని పరిస్థితి ఉన్నది. ఇది చాలా మోసపూరితమైన ప్రభుత్వం. కేవలం మాటలే తప్ప చేతలు లేవు.
ఎక్కడ కూడా అభివృద్ధి జాడలేదు. పేదల విషయంలో, ఇలా రైతుల విషయంలో ఈ ప్రభుత్వం వెనక్కిపోతుంది. ఈ రాష్ట్రంలో డబ్బులు లేవు అని మాట్లాడుతున్నారు. డబ్బులు లేకపోతే 20,000 కోట్లతోని హెచ్ఎండిఏలో టెండర్లు ఎట్లా పిలుస్తున్నావు? 15,000 కోట్లతోని హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ HMWSలో టెండర్లు పిలుస్తున్నావు. 7,000 కోట్లతోని GHMCలో టెండర్లు ఎట్లా పిలుస్తున్నావు? నీ భూములున్న మీ అత్తగారింటికి ఆమన్గల్కు 5,000 కోట్ల రూపాయలతో 10 లైన్ రోడ్ ఎట్లా వేస్తున్నావు? 10 లైన్స్ రోడ్ వేస్తుండ ఆమన్గల్కు, కల్వకుర్తి ఫ్యూచర్ సిటీ పేరు మీద 5,000 కోట్లతో రోడ్ వేస్తున్నావు. మరి మా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇవ్వమంటే డబ్బులు లేవంటావు, రైతు బంధు అడిగితే డబ్బులు లేవంటావు, ఉద్యోగులు మా డిఏలు ఇవ్వండి, మా పిఆర్సీ ఇవ్వండి, రిటైర్డ్ ఉద్యోగులకు ఇవ్వమంటే డబ్బులు లేవంటావు. అంటే నీకు ఇష్టమున్న వాళ్ళకి మాత్రం డబ్బులు వస్తున్నాయి. రైతులు అడిగితే, పేదలు అడిగితే, మహిళలు అడిగితే వాళ్ళకు మాత్రం డబ్బులు లేవని ఇలా ముఖం చాటేస్తున్నావు. ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు 14,000 15,000 కోట్లు బడా కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చినావు కదా, మరి అవేడికెళ్ళి వచ్చినాయి? పేద కాంట్రాక్టర్లకు, సర్పంచ్లకు బిల్లులు ఇవ్వమంటే ఇయ్యవు. 10 లక్షల లోపు చిన్న చిన్న కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వమంటే మాత్రం డబ్బులు లేవంటారు. బడా కాంట్రాక్టర్లకు ఒక్కొక్కరికి 1000 కోట్ల రూపాయలు ఇస్తుండ్రు. కమిషన్ల కోసం, పర్సంటేజ్ల కోసం ఇస్తున్నారు. పేదలకు ఇవ్వమంటే మాత్రం ముఖం చాటేస్తున్నారు. సో రైతాంగం ఎక్కడికక్కడ వానకాలం రైతు బంధు డబ్బులు ఇవ్వాలని, యాసంగి రైతు బంధు అందరికీ ఇవ్వాలని, రుణమాఫీ ప్రతి రైతుకు 2 లక్షల మీద ఉన్న వాళ్ళకు కూడా 2 లక్షల రుణమాఫీ చేయాలని మీరు ఎక్కడికక్కడ నిలదీయండి. ఈ ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ విడిచిపెట్టదు. సంపూర్ణ రుణమాఫీ అయ్యేదాకా కాంగ్రెస్ పార్టీ వెంట పడుతూనే ఉంటాం, ప్రశ్నిస్తూనే ఉంటాం, రైతుల పక్షాన ఈ కాంగ్రెస్ ను నిలదీస్తూనే ఉంటాం.
పెద్దలందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. గౌరవ శాసనసభ్యులు harish rao గారు అనేక విషయాలను సోదాహరణతో సహా మీ ముందుంచడం జరిగింది. మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి తొలినాళ్లలో వాళ్ళు అన్నటువంటి మాటల్ని గుర్తు చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు తెలుసు, తప్పులు తెలుసు. అనేక దశాబ్దాల పాటు దేశాన్ని, రాష్ట్రాన్ని పాలించినటువంటి సుదీర్ఘమైనటువంటి చరిత్ర మా పార్టీకి ఉన్నది. సంపద సృష్టించడం తెలుసు, సంపద పంచడం తెలుసు అనేటువంటి గంభీరమైనటువంటి మాటలు మాట్లాడారు. మనమందరం కూడా ప్రజలు కావచ్చు, మాలాంటి వాళ్ళం కూడా వాళ్ళకు అనుభవం ఉన్నటువంటి మాట వాస్తవమే. వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ప్రాక్టికల్గా ప్రజలకు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం ద్వారా చేసి చూపిస్తారనేటువంటి ఆశాభావంతో ఉంటాయి. కానీ 15 మాసాల కాలంలో మాటలు తప్ప, మాట తప్పడం, మడిమ తిప్పడం తప్ప కాంగ్రెస్ పార్టీ ఇంకొక విధానాన్ని ఎంచుకున్నటువంటి దాఖలాలు కనబడతలేవు. గతంలో చూసిన మేమందరం కూడా సుదీర్ఘ కాలం పాటు చట్టసభల పనితీరును గమనిస్తూ వచ్చినాం. అనేక చట్టసభలను చూడడం జరిగింది. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి తెలంగాణలో శాసనసభ కావచ్చు, శాసన మండలి కావచ్చు, ఈ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నది అని అంటే, చట్టసభలు పనిచేసేటువంటి సమయంలో ప్రజలంతా ఎంతో ఆదుర్దాగా ఎదురు చూస్తారు. ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది, మాకు సంబంధించినటువంటి సమస్యలకు పరిష్కారం చూపిస్తారు, కొత్త హామీలు ఇస్తారు, మా జీవితాల్లో వెలుగులు నింపుతారు అనేటువంటి ఆశాభావంతో శాసనసభ, శాసన మండలి జరుగుతున్నటువంటి సమయంలో ప్రజల ఏకాగ్రతతోని వాటిని గమనిస్తూ ఉంటారు. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత దిగజారి పనిచేస్తున్నదంటే, సాంకేతిక పరమైనటువంటి తన అవసరాల కోసం మాత్రమే సభ నడుపుతున్నది తప్ప ఏమాత్రం ప్రజా సమస్యలు పరిష్కరించే, చర్చించే వేదికగా శాసనసభకు ఉండేటువంటి ఘనకీర్తికి తగు న్యాయం చేయడం లేదనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. మేము శాసన మండలి గడిచిన 6-7 రోజులుగా చూస్తే సాంకేతిక అవసరాలు ఏంటి, ఉమ్మడి ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించడం అనేది సాంకేతిక అవసరం, బడ్జెట్ ప్రజెంటేషన్ అనేది సాంకేతిక అవసరం, బిల్లును ఆమోదింపజేసుకోవడం అనేది సాంకేతిక అవసరం. వీటితో పాటు రాష్ట్రంలో ఈరోజు భయంకరమైనటువంటి సమస్యలు ప్రజానీకాన్ని వెంటాడుతూ ఉన్నాయి. సాగునీరు విషయం చూసినా, తాగునీరు విషయం చూసినా, కరెంటు విషయం చూసినా, గతంలో ఇచ్చినటువంటి హామీల అమలు విషయం చూసినా ఎక్కడ కూడా వాటి జోలికి పోయి వాటిని చర్చించి నిబద్ధతతో వాటిని పరిష్కరిస్తామనేటువంటి భావన జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో కనబడలేదు. ఇందాక గౌరవ శాసనసభ్యులు అనేక ఫార్మాట్స్లో అనేక రకాలుగా సమస్యలను చర్చించేటువంటి అవకాశం ఉంటుంది. హక్కులు సభ్యులకు ఉండేటువంటి, గౌరవ సభ్యులకు ఉండేటువంటి హక్కు ప్రశ్నలు. మా దగ్గర 7 రోజులు శాసనసభ జరిగితే 2 రోజులు మాత్రమే, అంటే శాసనసభలో చర్చలు కానీ సమయం కానీ వాళ్ళకి ఎక్కువ టైం కొంత అవసరం ఉంటుంది. మాకన్నా మాకు సమయం తక్కువనే అయినా మా సభలో కూడా ప్రశ్నావళిని రద్దు చేయడం జరిగింది అని అంటే ప్రశ్న రూపేణ ప్రజల సమస్యలు వచ్చినా సమాధానం చెప్పేటువంటి స్థితిలో ఈ ప్రభుత్వం లేదనేది స్పష్టంగా కనబడతా ఉంది. శాసనసభ చట్టసభల స్థాయిని ఇంతగా దిగజార్చినటువంటి చరిత్ర గతంలో ఏ ప్రభుత్వానికి కూడా లేదు. మేము చాలా సందర్భాల్లో బడ్జెట్ గురించి కామెంట్ చేయమనంటే నిరర్థక బడ్జెట్ అనేటువంటి కామెంట్ చేసేవాళ్ళు. ఇవాళ నిరర్థక పాలన స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వాన దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగుతున్నది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నేరుగా అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ కాదు. 14 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి చరిత్రాత్మకమైనటువంటి పోరాటాన్ని కేసీఆర్ గారి నాయకత్వాన చేసి రాష్ట్రాన్ని సాధించినటువంటి వాళ్ళంగా కాబట్టి చట్టసభతో పాటు చట్టసభ కంటే రెట్టింపు ఉత్సాహంతో ప్రజాక్షేత్రంలో వీళ్ళని ఎండగడతామనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ, ఇప్పటికైనా ఇచ్చినటువంటి హామీల విషయంలో వాస్తవాలను వక్రీకరించి మసిబూసి మారేడుకాయ చేసేటువంటి విధానం ద్వారా ప్రజలను మభ్యపెట్టలేవు అనేటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సిందిగా సూచిస్తూ, తప్పకుండా ఈ ప్రభుత్వానికి ప్రజలు ప్రధాన ప్రతిపక్షంగా మేము అడుగడుగున తగిన గుణపాఠం చెప్తామని తెలియజేస్తాము.
అందరికి నమస్కారం. ప్రెస్ మిత్రులందరూ ఇఫ్తార్కి రావాలని.
ఈద్ ముబారక్. శుక్రియా.
ఆఫ్ చేసినాం.